ఈ నెల 15వ తేదీన Rajahmundry లాలా చెరువులో మధ్యాహ్నం 3 గంటలకి శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత్త, ఈడిగ మహాదన్ను సభ నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క గీత కార్మికులకు 10% రాయితీ ప్రకటించిన సందర్భంలో దానికి కృతజ్ఞతలు తెలియజేయడానికి యావత్తు శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత్త, ఈడిగ ఎన్డీఏ కూటమికి సంబంధించి Telugu Desam party, Janasena party, BJP పార్టీకి సంబంధించిన యావత్తు అందరూ కూడా సోదరులు, సోదరిమణులు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున ఆ సభలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఈ మధ్యనే శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్గా కుడిపూడి సత్యబాబు గారిని నియమించడం, వారితో పాటు కొత్తపేట నియోజకవర్గం నుంచి కేతా శ్రీని గారిని శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం కల్పించడం, ఇంకా చాలామంది సోదరులకి శెట్టిబలిజ కార్పొరేషన్లో అవకాశం కల్పించడం, వారందరి ఆధ్వర్యంలో వారి ప్రమాణ స్వీకారంతో పాటు ఈ యొక్క సభ ఆయా వర్గాల సమస్యల పట్ల స్పందించే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విధంగా కూడా ఈ యొక్క సభ దోహదపడుతుంది. అందరూ కూడా దాన్ని పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను.
జై తెలుగుదేశం, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు సత్యానంద గారి నాయకత్వం.